హాయ్, హలో, నమస్తే. నేను మీ టేస్టీ వెంకీ. ఈరోజు మీ ముందుకు ఒక ఆయుర్వేదం చిట్కా తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు కుప్పెంటాకు మొక్క. దీన్ని మా సైడు పిప్పాకు మొక్క కూడా అంటారు. శరీరంలో వచ్చే భయంకరమైన దురదలు, రక్తంలో ఇన్ఫెక్షన్ కానీ, తామర, సోరియాసిస్ లాంటి అనేక రకమైన ఇన్ఫెక్షన్లకి ఈ వీడియోలో కనిపిస్తున్న కుప్పెంటాకు మొక్క చాలా అద్భుతమైన ఆయుర్వేద మొక్కలాగా పనిచేస్తుంది. ఇది ప్రతి పల్లెటూరులో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఈ కుప్పెంటాకు మొక్క యొక్క ఆకులు మనం నూరుకొని రసం తీసుకొని పెరుగు, పసుపు కలిపి బాగా మిక్స్ చేసుకున్నాక శరీరం మీద ఉన్న దురదల మీద మనం అప్లై చేసుకొని ఒక గంట తర్వాత స్నానం చేసినట్లయితే ఈ యొక్క దురదలు తగ్గుతాయి ఫ్రెండ్స్. ఇలాంటి ఆయుర్వేదం చిట్కాలు మనం చాలా తక్కువగా వాడుతున్నాం. ఇవి కొంచెం మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయంగా ఫ్రెండ్స్.